Siti Daily News కి స్వాగతం. సర్దార్ వల్లభాయ్ పటేల్ సేవలను ప్రతి ఒక్కరూ గుర్తుంచుకొని ముందుకు వెళ్లాలని లక్షెట్టిపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ రమణమూర్తి పేర్కొన్నారు. శుక్రవారం సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా లక్షెట్టిపేట పట్టణంలో 2K run for ప్రారంభించిన సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మంచిర్యాల డీసీపీ ఆదేశాల మేరకు సర్దార్ వల్లభాయ్ పటేల్ 15వ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. సమాజంలో మతాలు, కులాలు ఏమీ లేవని, మనమంతా ఒకటేనని సమాజానికి తెలియజేయడానికే ఈ 2K run for కార్యక్రమం నిర్వహించామన్నారు. 2K run for పాత బస్టాండ్ నుంచి ఊత్కూర్ చౌరస్తా వరకు పట్టణ ప్రజలు, పాత్రికేయులు, స్వచ్ఛంద సంస్థలు, యువత అందరూ పాల్గొని విజయవంతం చేశారని తెలిపారు. ఈ 2K run లో పాల్గొన్నారు ఎస్ఐలు గోపతి సురేష్, రామయ్య, ఏఎస్ఐ అన్వర్, పోలీస్ సిబ్బంది మరియు వాకింగ్ టీం సభ్యులు, యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వల్లభాయ్ పటేల్ 150 జన్మదినోత్సవం సందర్భంగా ఏక్తా ర్యాలీ చేయడం జరిగింది. ఇందులో పట్టణ ప్రజలు మరియు పత్రికా మిత్రులు, తర్వాత అధికారులు అందరూ కూడా, యువత ముఖ్యంగా అందరూ పాల్గొన్నారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సర్దార్ వల్లభాయ్ పటేల్ స్వతంత్రం వచ్చినాక మన దేశంలో ఉన్న 565 ప్రిన్స్లీ స్టేట్స్ని అన్నింటినీ గవర్నమెంట్లో కలిపి భారతదేశ ఏకత్వానికి కృషి చేసింది. కాబట్టి 2014, 18 14 నుంచి అతని యొక్క జన్మదినాన్ని ఏక్తా దివస్గా ప్రభుత్వం జరుపుతుంది. కాబట్టి దాన్ని ఉద్దేశించి అతన్ని గుర్తు చేసుకోవడానికి ఈరోజు ఏక్తా ర్యాలీ లక్ష్మీపట్నంలో నిర్వహించడం జరిగింది. దీనిలో పాల్గొన్న ప్రజలందరికీ మా పోలీస్ తరఫున ముఖ్యంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
ప్రభుత్వం మరియు గౌరవ డీజీపీ గారి ఆదేశానుసారం ఏక్తా దివస్ 2K run అనేది నిర్వహించుకోవడం జరుగుతుంది. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతి సందర్భంగా ఇట్టి ప్రోగ్రామ్ని నిర్వహించుకోవడం జరిగింది. ఇట్టి ప్రోగ్రాంలో పాల్గొన్నటువంటి యువతకి, ప్రజలందరికీ మరియు పత్రికా విలేకరులకి, మా పోలీస్ సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ యొక్క ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, మనమంతా ఒకటే. చిన్న చిన్న ఇష్యూస్ అందరికీ ఉంటాయి. అవేవి అన్నీ కూడా పక్కన పెట్టుకొని, పార్టీల పరంగా, ప్రాంతీయ పరంగా, అన్నిటి పరంగా పక్కన పెట్టుకొని, అందరం కూడా ఒక జాతికి చెందిన వాళ్ళం అని చెప్పేసి సమాజానికి చాటి చెప్పడం కోసం ఈ ప్రోగ్రామ్ నిర్వహించుకోవడం జరిగింది. ప్రోగ్రాం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా ఈరోజు 150వ జయంతిని పురస్కరించుకొని నేటి ఇక్కడ గాంధీ చౌక్లో హాజరైన ప్రతి ఒక్కరికి, ఈ ఏర్పాటు చేసిన పోలీసు అధికారులకు, 150 జయంతిని పురస్కరించి రన్ 2K run ఏర్పాటు చేసిన ప్రభుత్వానికి, ఇక్కడికి హాజరైన పాత్రికేయులకు, వాకర్స్ వాళ్ళ అందరికీ మరియు ప్రజలకు, ప్రజాప్రతినిధులకు అందరికీ 150వ జయంతి పురస్కరించుకొని నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క కృతజ్ఞతలు.
సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు మరియు స్థానిక ఎస్ఐ గారు మరియు ఒక కార్యక్రమం చేపట్టి మరి లక్షపేట పూర్వ ప్రముఖులను, ప్రజలను, యంగ్ యూత్ను, స్టూడెంట్స్ అందరినీ కూడా ఒక దాటిపై నడిపించి మరి ఇక్కడ నుంచి ఒక 2K రన్గా మాదిరిగానే చాలా పెద్ద ఎత్తున చేసినందుకు నేను పోలీస్ డిపార్ట్మెంట్ వారి కృతజ్ఞత.